namastyfriends, నా పేరు తులసి చందు.
శ్రీమతి తులసి చందు స్వతంత్ర జర్నలిస్టు పేరుతో తనకు ఇష్టం లేని భారత ప్రభుత్వం పైన, నరేంద్ర మోదీ గారిపైన, భారతీయ జనతా పార్టీ పైన, జాతీయవాదం పైన, సనాతన ధర్మం పైన ఆధారాలు లేని నిందలు వేస్తుంటారు. వామపక్షం మాటున హస్తాశ్రయంతో పోస్టులు పెడుతూ ఉంటారు. దేశ ప్రధానమంత్రిని హత్య చేసే కుట్రలో అరెస్టు చేయబడ్డ సాయిబాబాపై సానుభూతి పోస్టులు చేసే ఈమె పెహల్గాం, ఢిల్లీ దాడులకు మాత్రం నిఘా వర్గంపై నిందలు వేస్తారు.
జీఎస్టీ సంస్కరణలు ఎట్టి పరిస్థితుల్లోనూ మోదీ ప్రభుత్వం ఇచ్చిన గిఫ్ట్ కాదు. మహా అయితే కొద్దిగా పాప పరిహారం కేటగిరీలోకి ఏమైనా వస్తుందేమో ఇదంతే.
దీపావళి కానుకగా సామాన్య ప్రజలకు మేలు జరిగే విధంగా జీఎస్టీ తగ్గిస్తే అది ప్రభుత్వం చేసిన పాపాలకు పరిహారం అంటారు. ఎక్కడ కాలు పెడితే అక్కడ ఓటమి పాలవుతున్న విషయం లేని రాహుల్ గాంధీని విశేషంగా పొగుడుతూ ఉంటారు.
मुगु, तुम कब से पढ़ाई कर रही हो? तुम क्यों इतना पढ़ाई कर रही हो? क्या बनना है तुमको?
मुझे मोदी जी बनना है।
मोदी जी।
मैं वो अच्छे हैं।
अच्छा, क्योंकि मोदी जी अच्छे हैं इसलिए तुमको मोदी जी बनना है।
हाँ।
तुमको प्राइम मिनिस्टर बनना है।
हाँ।
ఛాయ్ అమ్ముకునే స్థాయి నుంచి ప్రధానమంత్రి వరకు ఎదిగి జాతీయ అంతర్జాతీయ ఖ్యాతి పెంచిన ఒక్క అవినీతి మరక లేని నాయకుడైన మోదీ గారిని దూషించడం ఈమెకు అలవాటు. పశ్చిమ బెంగాల్లో హిందువులను ఊచకోత కోస్తుంటే నోరెత్తని ఈ జర్నలిస్టు గారు సేవ్ పాలస్తీనా అంటూ తప్పిస్తూ ఉంటారు. రహస్యంగా ఉండవలసిన తెలంగాణలో నేవీ రాడార్ సిస్టమ్ను పర్యావరణం పేరుతో పొరుగు దేశాలకు సమాచారం చేరవేశారు.
చనిపోయారు వీళ్ళందరూ అని చెప్పి, అంటే ఎదురుకాల్పుల్లో చనిపోయారు. మరి ఆ ఎదురుకాల్పుల్లో ఒక పోలీస్కి చిటికెన వేలుకు గాయమైంది, ఇంకో పోలీస్కి కాలికి చిన్న గాయమైందంట. సో ఎదురుకాల్పులు జరిగితే ఇంత చిన్న గాయాలతో పోలీసులు ఎలా బయటపడతారు? మొత్తం పదహారు మంది నక్సలైట్ల ప్రాణాలు ఎలా
ఈమెను ఎవరైనా ట్రోల్ చేస్తే వెంటనే రౌండ్ టేబుల్ మీటింగ్లు పెడతారు. ట్రోల్స్పై పుస్తకాలు రిలీజ్ చేస్తారు. ట్రోల్స్ చేసే వాళ్ళని అరెస్టు చేయాలంటూ పోలీసులకు మొర పెట్టుకుంటూ ఉంటారు. స్వతంత్ర జర్నలిజం అంటే దేశ రక్షణ విషయాలు ప్రపంచ దేశాలకు చేరవేయడమా? స్వతంత్ర జర్నలిజం అంటే తమ భావజాలానికి నచ్చని సనాతన ధర్మాన్ని, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ని వ్యతిరేకించడమా? స్వతంత్ర జర్నలిజం అంటే ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిన పార్టీ పైన, ప్రధానమంత్రి గారిపైన నిరంతరం నిందలు వేయడమా? అసలు ఈమెకు ప్రభుత్వంతో వచ్చిన ఇబ్బందేంటి? ఎవరి కోసం ఈ వ్యతిరేక పోస్టులు? ఈమె వెనుక ఉన్న కుట్రదారులెవరు? మోదీ ప్రభుత్వాన్ని, వారు తీసుకువచ్చే పాలసీలను విపక్షాలు సైతం హర్షిస్తూ ఉంటే పనిగట్టుకొని సామాన్యరావని కథలు చెప్పడానికి వెనకున్న కారణాలను భారత ప్రభుత్వ నిఘా సంస్థ ఈమెపై నిఘా పెట్టాలి.
మొత్తాన్ని దేశంలో ఉండే ముస్లిమ్స్ దేశానికి శత్రువులుగా చూపించడానికి సో కాల్డ్ గోధి మీడియా తాపత్రయపడుతోంది అనేది మనకి ఇక్కడ క్లియర్ కట్ గా ఏ న్యూస్ ఛానల్ చూసినా అర్థమైపోతుంది.
ఢిల్లీ పేలుడు కేసులో నిందితులు ముస్లిం వర్గాలకు చెందినవారు కావడంతో నిఘా వైఫల్యమని ఎందుకు గొంతు చించుకుంటున్నారు?
లైక్
నేపాల్ తరహాలో ఇక్కడ కూడా దేశ వ్యతిరేకతను పెంచే పోస్టులు, విశాఖ స్టీల్ ప్లాంట్పై కార్మికులను రెచ్చగొట్టే పోస్టులు ఎందుకు పెడుతున్నారు? జరగాల్సిన నష్టం జరక్కముందే ఈమెను విచారణ చేయాలి. ఈమె పోస్టుల్లో వాస్తవాలు అవాస్తవాలు వెలికి తీయాల్సిన బాధ్యత తెలంగాణ పోలీసులపై ఉంది.